హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. శారీ చూసినారా, నేను మా ఫ్రెండ్ పెళ్ళికి పోతున్నాను అనమాట. మా వెల్ఫేర్ మేడం నా ఇంటర్ ఇంటర్ ఇంటర్మీడియట్ ఫ్రెండ్ అనమాట. తర్వాత వెల్ఫేర్ అయింది, తను మా సచివాలయానికి వచ్చిందనమాట, మా పంచాయతీకే. ఈరోజు తనది పెళ్ళి అనమాట. పెళ్ళికి వెళ్తున్నాను. చీర చూసినారా, ఫస్ట్ కరోనా కరోనా టైంలో మా రెడ్డి ఐదో నెల, మా రెడ్డి పుట్టడమే ఇంకా కరోనా స్టార్ట్ కాకముందు రెండు నెలలు ముందు పుట్టినాడు అనమాట. అప్పుడు బట్టలు పెట్టాలని ఐదు నెలల్లో మా అమ్మ అప్పటికప్పటికి వేంపల్లిలో తీసుకుంది. మేము మామూలుగా బట్టలకి అయితే కడప పోతామన్నమాట, కరోనా ఎక్కువ ఉందని కడపకు వద్దులేనేసి వేంపల్లి పోయి చీర తెచ్చుకున్నాను అనమాట. అప్పట్లో పదహారు వందలు. రెడ్డికి ఐదో నెలలు ఎప్పుడు వానికి ఐదో సంవత్సరం పడింది అనమాట. ఆ రోజు కట్టుకున్నాను, ఈ రోజు వరకు ఒక్కసారి కూడా కట్టుకోలేదు అనమాట. ఆ రోజు బట్టలు కట్టుకొని వచ్చినాను అంతే అనమాట. కుచ్చులేసి కుచ్చులు వేయించి జాకెట్కి డిజైన్ వేయించుకున్నాను. ఈరోజు అయితే పెళ్ళికి కట్టుకుందాం అనేసి, పెళ్ళి వచ్చేసి పదకొండున్నరకు అనమాట మధ్యాహ్నము. కొద్దిసేపు ఉంటే పోదాంలే అనేసి చీర తీసుకున్నాను అనమాట. అప్పుడు నేను బాగా ఊపు అని లావుగా ఉన్నాను అనమాట. అందుకే ఆ జాకెట్ కొంచెం పెద్దగా కుట్టించుకున్నాను. అందుకే అది ఇప్పుడు కొంచెం సన్నగా అయినాక తొడుక్కుంటే కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది, అందుకనే ఈ చీర అస్సలు కట్టుకోలేదన్నమాట. చూడండి, లెమన్ కలరు, కింద బార్డర్ ఇచ్చేసి ఇలా మసి కలర్ వచ్చిందనమాట, కొంచెం పింక్. బాగుంది కదా శారీ అయితే, బాగుంది, మెత్తగా ఉంటుంది అనమాట కట్టుకుంటే. ఈరోజు అయితే తీసినాను కట్టుకుందాం అనేసి. చూడండి జాకెట్ ఒక డిజైన్ వేయించుకున్నాను అనమాట. ఈ అంచు కలర్ అయితే వచ్చింది. ఇలా చిన్న చిన్న చాక్లెట్లు డిజైన్ వేయించుకున్నాను. ఇప్పుడు బాగా లావుగా ఉన్నాను అనమాట రెడ్డికి. ఇలా సైడ్కి ఇలా డిజైన్ వేయించుకున్నాను అనమాట. ఇది అంతగా కనిపించలేదులేండి, దీని మీద లైట్గా కనపడుతుంది అనమాట. రెడ్డి ఊరికి పోయినాడు కదా, మా చిన్నోడు నేను మా ఆయన ముగ్గురం పోతున్నాం అనమాట. చీర బాగుందా ఫ్రెండ్స్, కట్టుకున్నాను అనమాట. చిన్నగా షార్ట్స్ వీడియోస్ అన్నీ తీసుకుంటూ కట్టుకున్నాను అనమాట. కొంచెం కుచ్చులు పట్టుకునే వాళ్ళు లేరు కదా, అందుకే ఇలా మడతలు పెట్టినట్టు అలాగే ఉన్నాయన్నమాట చీర. మనం ఎలా కట్టుకుంటామో ఐరన్ చేస్తే అలాగే ఉంటుందండి చీర వచ్చేసి. చూడండి, ఇవి కుచ్చులు వేయించినాను, ఎంత బాగున్నాయి చూడండి కుచ్చులు, ఎంత ముద్దుగా ఉన్నాయో, బాగున్నాయి కదా. మెత్తం చీరకి ఇలా వేయించినామంటే ఇలా బరువుగా ఇలా బయట పడుతుంటే బలుక్కుగా ఉంటుంది కదా చీర. ఇలా ఇంకా పౌడర్ ఏం పూసుకోలేదు అనమాట, పోయేటప్పుడు పూసుకుంటాను. చెమట కారిపోతుంది అనమాట ఈ రూమ్లో. వేసుకున్నారు అంత ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ ఈయనే కారిపోయి ఈయనే తుడుచుకొని పోవాలన్నమాట. ఇలా కట్టుకున్నాను చీర, బాగుందా ఫ్రెండ్స్? మన బాడీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట చీర కట్టుకుంటే. చిన్న కమ్మలు నాకుండేవి, చిన్న ఇవి జ్యువెలరీ వేసుకున్నాను అనమాట. కాస్త హెవీగా లేకుండా ఇలా లైట్గా రెడీ అయినాను. ఇలా చీర కట్టుకున్నా. చీర అయితే లైట్ వెయిట్గా ఉందండి, బాగా బాడీ కంఫర్ట్గా ఉందన్నమాట, బరువుగా లేకుండా. వెనక జాకెట్ వచ్చేసి బ్లౌజ్ డిజైన్ ఇదనమాట. చిన్న చాక్లెట్లు ఉన్నాయిలేండి. చెమట అంతా ఒళ్ళంతా కారిపోతానే ఉంది ఇంట్లో. నా రూమ్లో మాట్లాడేదానికి ఏముండదు.
ఇలా ఉందన్నమాట. జస్ట్ పౌడర్ అన్నీ వేసేసుకుని మా చిన్నోని రెడీ రెడీ చేసి రెడీ చేయించేసి తర్వాత నేను రెడీ అవుతాను. బాగుందా ఫ్రెండ్స్? చీర అయితే నాకు బాగా నచ్చింది అనమాట. బా బాగుంటుంది అనమాట, ఎవరికైనా నచ్చుతుంది. ఈ కాలం మెత్తని చీరలు ఈ సమ్మర్లో మెత్తగా ఉండేటి తప్ప కుచ్చుకునేటి అలా అయితే ఎక్కువసేపు మెయింటైన్ చేయలేము అనమాట. చెమటకు దద్దులు కూడా వస్తాయి బరుక్కొని చెమటకు. చూడండి అంచు కూడా బాగుంది కదా, మొరటగా లేకుండా బాగా. ఈ కుర్చీలు చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ కదా శారీ. లెమన్ కలరు, లెమన్ కలర్ ఎప్పుడైనా చీర బాగుంటుంది అనమాట. కొంచెం నల్లగా ఉన్నా, కొంచెం సోగ నలుపుగా ఉన్నా, తెల్లగా ఉన్నా, ఎలా ఉన్నా కలర్ బాగుంటుంది అనమాట. చీర అయితే ఇలా బాగా సెట్ చేసేసుకున్నాను. జస్ట్ క్రీమ్ పూసేసుకుని మళ్ళీ మాట్లాడతాను. చెమట ఏం చెమటనబ్బా, కోరిపోతుంది. కూలర్ కాడ మరీ కూర్చొని మరీ ఫేర్ అండ్ లవ్లీ పూసుకోవాల్సింది వస్తుంది. చెమట కారిపోతుంది ఆ ఇంట్లో అనమాట. రే
ఫేర్ అండ్ లవ్లీ ఎక్కడ కూడా వస్తారా?
ఫేర్ అండ్ లవ్లీ వాడు బాత్రూమ్లో పోయినాడు ఏం చూడు, బాత్రూమ్ పోయి బేకపోతే దా హాయ్ చెప్పు. మా రెడ్డి, మా చిన్న రెడ్డి, చిన్న రెడ్డి హాయ్ హాయ్ చెప్పు. తప్పు బొమ్మ బొమ్మ అద్దో హాయ్ హాయ్ చెప్పు హాయ్. రే కరెంట్ వస్తుంది ఇట్లా ఇట్లా. ఇది వద్దు. ఈ ఇంట్లో ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ కొట్టుకునే కదా, ఇప్పుడైతే ఫేస్ బాగుంది. ఇంకా కొద్దిసేపు ఉంటే కారిపోతుంది అనమాట. ఎక్కువసేపు ఈ రూమ్లో నేను ఏమంటే కూలర్ కింద కూర్చొని మరీ కొట్టుకున్నాను. కొద్దిసేపు అన్నా ఉండాలి పూసుకునే పౌడరు ఫేర్ అండ్ లవ్లీ కాస్త అనేసి. ఆల్రెడీ చెమట స్టార్ట్ అయిపోయింది. నేను ఈ స్టిక్కర్స్ ఎక్కువ పెట్టుకుంటానండి, నాకు భలే ఇష్టం అన్నమాట. చిన్న స్టోన్స్ వచ్చి చూడండి కనపడుతున్నాయి కదా, స్టోన్స్ వచ్చి స్టిక్కర్స్ ఎప్పుడన్నా కానీ ఈ చెమటకు ఉండవు అనమాట. ఓ మా వచ్చనమ్మా, ఈ కూడా చెమటకు అస్సలు ఉండవు స్టిక్కర్స్.
ఓ ఓ వచ్చానులేమా అనమాట. రెడీ అయిపోయినాము. పా ఇక్కడ వెళ్ళాక బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్, చూస్తుండండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళ మ్యారేజ్ గురించి అయితే నాకైతే తెలియదండి, నేను ఎవరి పెళ్ళికి కూడా పోలేదు. జస్ట్ కొంచెం అయితే చూపిస్తున్నాను. పెళ్ళి కొడుకు అక్కడ ఉండేది, కింద అక్కడ ఏదో కొంచెం అక్కడ పువ్వులన్నీ కట్టినారనమాట. కూర్చోబెట్టి కొంచెం వీడియో ఏదో తీసినారు, ఏదో సాంగ్యం అయితే చేసినారు వాళ్ళ వాళ్ళు. తర్వాత పువ్వులన్నీ కట్టినారనమాట. తర్వాత ఇక్కడ పెళ్ళి కొడుకు వచ్చేసి ఊళ్ళో తిరుగుతాడంట. అంటే కొంచెం ఊళ్ళో పూలన్నీ కట్టుకొని కనిపించకుండా కొంచెం ఊళ్ళో తిప్పుతారంట. పెళ్లి కూతురు అయితే మా ఫ్రెండ్ లోపల అయితే రెడీ అయిపోయింది. మా బున్నికైతే మంచితనం ఉండేదాన ప్రతి ఒక్కరు వచ్చినారండి ఊర్లో. రాజకీయ నాయకులు, వాలంటీర్స్, సచివాలయం స్టాఫ్, వెల్ఫేర్లు అందరూ వచ్చినారనమాట ప్రతి పంచాయతీ నుండి. ఇక్కడ పూలన్నీ కట్టినారు చూడండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ను వాళ్ళ హస్బెండ్ని ఇద్దరిని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. విషెస్ అయితే చెప్పండి, లైక్ ఇచ్చి విష్ చేయండి. ఇక్కడ వచ్చేసి పూలు అన్నీ కట్టినారు కదా పెళ్లి కొడుకు, ఇంకా ఊర్లోకి అయితే తీసుకెళ్తున్నారనమాట. ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒక్కో చోట అయితే ఉండరంట. పెళ్లి కూతురికి అయితే పొద్దున్నే కొంచెం నల్ల పూసలు అయితే వేసినారు, వాళ్ళ అత్త వేసిందంట. తర్వాత ఒక లాంగు నల్ల పూసలు అయితే వేస్తారంట. ఇక్కడైతే మా సార్ అయితే గిఫ్ట్ తీసుకొచ్చినాడు అనమాట. ఫోన్ చేసి చెప్పినాను, నాకు కూడా ఏదో ఒకటి గిఫ్ట్ తీసుకురండి సార్ అని. అదేదో డిన్నర్ సెట్ ఫోర్ సెట్ గిన్నెలు వచ్చినాయి, ఏదైతే తీసుకొచ్చినాడు అలా ప్యాక్ చేసుకొని. చీర అయితే చీర తీసుకుందాం అనుకున్నా, కానీ మళ్ళీ జాబ్ చేస్తుంది కదా, చీరలు అయితే ఎక్కువ కట్టుకోదులే అనేసి మళ్ళీ నేను కూడా డిన్నర్ సెట్ అయితే తీసుకొని గిఫ్ట్ అయితే రెడీ చేయించుకున్నాను అనమాట ఇచ్చేదానికి. ఇక్కడైతే పెళ్ళి కొడుకుని ఊర్లోకి తీసుకెళ్తున్నారు. ఇక్కడ అందరు కూర్చుండే వాళ్ళంతా వెల్ఫేర్లు అండి, ముందే వెల్ఫేర్లు అందరూ కూర్చోండారు. తర్వాత మేము ఈ మా బసమ్మ మొత్తం ఆశా వర్కరు, నా వీడియోలో ఆల్రెడీ అంత ముందు కూడా కనిపించింది. ఇక్కడ వీడియోది మీ వీడియోది మమ్మల్ని యూట్యూబ్లో పెట్టంటుంది అనమాట. అందరూ గిఫ్ట్ అయితే వచ్చిన వాళ్ళందరూ లోపల రూమ్లో కూర్చుంటే మా ఫ్రెండ్కి అయితే ఇస్తున్నారనమాట. చాలా మంచిదండి, మంచితనానికి నిలువెత్తు నిదర్శనం అనమాట. ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోరు. అందరూ మబుని పెళ్ళి పోయినావా, మబుని పెళ్ళి పోయినాడా, పోయిన బాగా జరిగింది అని అంటే మమ్మల్ని పిలిచలేదే మమ్మల్ని పిలిచలేదు అంటున్నారు అనమాట. ఊర్లో జనాలందరూ మహబుని అంటే మంచి అమ్మాయిలే, మంచి పిల్లలే, ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా ఆశించదు, మంచి ఆమె పోవాల్సిన పెళ్ళి అంటారనమాట అందరూ, అంత మంచితనం అనమాట. ఇక్కడ వచ్చేసి మా ఏఎన్ఎం వసంతక్క, మౌనిక మేడం, ఆశా వర్కర్ బసమ్మత్త, ఇంకొక ఆశా వర్కరు శివమ్మక్క, అటు సైడు మా సునీల్ వాలంటీర్ వాళ్ళ చెల్లెలు అనమాట. అందరు గిఫ్ట్ ఇస్తున్నారు. యూట్యూబ్లో పడతాంలే నిలబడి నిలబడండి మా బసమ్మ అందరినీ ఎంకరేజ్ చేస్తుంది అనమాట. అక్కడైతే గిఫ్ట్ ఇచ్చేసి వచ్చినాము. ఇక్కడైతే ఇంకా బిర్యానీ పెట్టినారండి.
చికెన్ ఫ్రై వచ్చేసి బిర్యానీ, మళ్ళీ దాంట్లోకి అవి షార్వా అంటారు కదా, షార్వా, పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి అన్నీ వేసినారనమాట. గబగబా మా చిన్నోనికి కొన్ని పెరుగు కలిపేసి తినిపించేసినాను. తర్వాత జనాలు ఫుల్గా ఉండారండి. లోపల తిరిగేసి వచ్చినాడు ఊర్లో పెళ్ళి కొడుకు చూడండి, అక్కడ వచ్చేసినాడు. మళ్ళీ మళ్ళీ లోపలికైతే తీసుకెళ్తున్నారు. వాళ్ళ బామ్మర్ది ఎవరో ఆమె ఎత్తుకున్నారనమాట. ఫస్ట్ ఎత్తుకొని తీసుకెళ్ళినారు, మళ్ళీ తిరిగేసి వచ్చినాక ఇక్కడ నుంచి లోపలికి ఇంట్లోకి ఎత్తుకొని తీసుకెళ్తున్నారు అనమాట. మేమైతే జస్ట్ అలాగా తినేసి ఇంకా రెండున్నర అయిపోయింది అనమాట టైం. ఇక్కడ వాళ్ళ మత పెద్దలంతా ఏదో పేపర్ మీద రాస్తారంట కదా, పెళ్ళి గురించి ఏదో రాసి వాళ్ళతో సిగ్నేచర్ సైన్లు పెట్టించుకుంటారంట. అంటే అంతే పెళ్ళి వాళ్ళు చెప్తా అంటే నేను కూడా వినిందే అనమాట. ఫుడ్ అయితే అందరు తింటున్నారు, మేమైతే తినేసినాము. జస్ట్ చెప్పేసి ఇంటికి అయితే బయలుదేరినామన్నమాట. మా చిన్నోడు కొంచెం ఉడక అస్సలు ఉండలేదనమాట. జనాలు ఎక్కువగా వచ్చినారు, బాగా అందరూ వచ్చినారనమాట. మా పంచాయతీలో ఉండే వాళ్ళు అందరూ వాలంటీర్స్ మొత్తం అయితే వచ్చేసినారు. గిఫ్ట్ కూడా చాలా వచ్చాయన్నమాట. వాళ్ళ వెల్ఫేర్లు వచ్చిన వాళ్ళందరూ ఏదో ఒకటి అయితే తీసుకొచ్చి ఇచ్చినారనమాట. మా ఫ్రెండ్ బాగుంది కదా, ముద్దుగా చాలా సన్నగా ఉంది అనమాట. ఇక్కడ నాకు పెళ్ళికి పోయి వచ్చింటే ఏం గుర్తొచ్చిందంటే నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమోరీస్ సినిమా ఉంది కదా, నేను పిల్లల్ని ఎత్తుకొని పెళ్ళికి మా ఫ్రెండ్ పెళ్ళికి పోయిన దాంట్లో కూడా అందరూ చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరూ వచ్చారు కదా, అలా అనిపించింది అనమాట. పెళ్ళికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసి అన్నీ విప్పేసి ఇలా నా స్టైల్లో నేను మామూలుగా నార్మల్గా ఎలా ఉంటానో అలా రెడీ అయిపోయినాను అనమాట. ఇక్కడ వీడియో పెట్టినానంటే మా ఆయనకి ఎక్కడ లేని సిగ్గు వస్తుంది, పదేళ్ళు అయింది ఇంకేం సిగ్గు అంటున్నాను అనమాట. Okay friends, bye.